Pakistan మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ అయితే కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇక్కడ అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన లాహోర్ ఒప్పందాన్ని పాకిస్తానే ఆ రోజు ఉల్లంఘించింది. దానివల్లే కార్గిల్ వారు జరిగింది. దాంట్లో మన దేశం అటు పాకిస్తాన్ ఓడిపోవటం జరిగింది అనేది అయితే ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇక్కడ పాకిస్తాన్ అణుపరీక్షలకి ఇరవై ఐదు అంటే తొలి అణుపరీక్షకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవాజ్ షరీఫ్ తన పార్టీ నేతలతో అయితే మాట్లాడటం జరిగింది. ఈ దీన్ని మొత్తం మాట్లాడిన దాన్ని పాకిస్తాన్ ప్రభుత్వ ఛానల్ ప్రసారం చేసింది. అయితే దీంట్లో కీలకమైన వ్యాఖ్యలు అయితే నవాజ్ షరీఫ్ చేయటం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఎనిమిదిన పాకిస్తాన్ ఐదు అణుపరీక్షలను నిర్వహించింది. ఆ తరువాత అక్క అంటే అప్పటి భారత ప్రధాని వాజ్పేయి లాహోర్కి వచ్చి ఒప్పందం కుదుర్చుకున్నారు. దాన్నే లాహోర్ డిక్లరేషన్ అంటారు. అయితే దానిని ఆ ఒప్పందానిని మనమే ఉల్లంఘించాము, అది పాకిస్తాన్ తప్పు అనేది అయితే ఈ నవాజ్ షరీఫ్ చెప్పడం జరిగింది. అది ది ఇరు దేశాల మధ్య శాంతిని ఆకాంక్షిస్తూ ప్రజా సంబంధాలు కొనసాగటానికి చేసుకున్న ఒక ఒప్పందం. అయితే దానిని ఉల్లంఘించి అంటే కొన్ని నెలలకే కూడా ఉల్లంఘించి కార్గిల్ జిల్లాలో పాకిస్తాన్ చొరబాట్లకి ప్రేరేపించింది. అప్పటి జనరల్ ముషరాఫ్ ఎవరైతే ఉన్నారో అది అతనే దీనికి పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే దానివల్ల పాకిస్తాన్ యుద్ధం చేయాల్సి కార్గిల్ యుద్ధం చేయాల్సి వచ్చింది. పాకిస్తాన్ ఓడిపోవటం జరిగింది అనేది కూడా ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. దాంతో పాటుగా పాకిస్తాన్ అణుపరీక్షలను అంటే అణుపరీక్షలను ఆపాలని అమెరికా నుంచి కూడా ఒక ఆఫర్ వచ్చింది. ఆ ఆఫర్లో ఇక్కడ మొత్తం కూడా ఐదు బిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని పాకిస్తాన్కి చేస్తాము, ఆ అణుపరీక్షలు ఆపండి అనేది కూడా వచ్చింది. కానీ నేను ప్రధానిగా ఉన్నప్పుడు దాన్ని ఒప్పుకోలేదు, ఇమ్రాన్ ఖాన్ అయితే ఒప్పుకొని ఉండేవాడు అనేది అయితే ఆయన షరీఫ్ వ్యాఖ్యలు చేయటం జరిగింది. దాంతోపాటుగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఏదైతే ఉందో ఐఎస్ఐ ఒక కుట్రపూరితంగా తనని నేరాల్లో ఇరికించింది. ఇమ్రాన్ ఖాన్ని మొత్తం కూడా ప్రధాని చేయటానికి ఈ ఐఎస్ఐ పనిచేసింది అనేది కూడా ప్రత్యేకంగా నవాజ్ షరీఫ్ చెప్పిన మాటలు. ఏదైనా సరే మొదటిసారిగా అంటే మొత్తం పాకిస్తాన్ ఈ లాహోర్ ఒప్పందాన్ని పాకిస్తానే ఉల్లంఘించింది, కార్గిల్ యుద్ధానికి పాకిస్తానే కారణమైంది అనేది అయితే ఒక ఆ దేశానికి చెందిన మాజీ ప్రధాని బాహాటంగా చెప్పడం అయితే ఇప్పుడు ఒక ప్రాధాన్యత సంతరించుకుంది.